హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to Power of Manzu Astro World. ఈరోజు నేను మీకు మీ person మీ గురించి ఏమనుకుంటున్నారంటే, తన దృష్టిలో మీలే మీరు ఎలాంటి వాళ్ళు, మీరు ఎలాంటి person అని మీ person అనుకుంటా ఉన్నారు ఈరోజు చూస్తాం. ఓకే, మీ person పేరు మనసులో అనుకోండి. మీ person మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, తన దృష్టిలో మీరు ఎలాంటి వాళ్ళు ఇప్పుడు చూ ఓకే, ఎవరైనా ఒక person మీద మీరు డిపెండ్ అయితే ఎన్ని రకాలుగా డిపెండ్ అవుతారు? First emotional, emotional, financial and physical. ఇట్లాగా ఒక person మీద మీరు డిపెండ్ అవుతారు కదా. ముఖ్యంగా మీ పేరెంట్స్ దగ్గర కానీ, మీ హస్బెండ్ దగ్గర కానీ మీరు అన్ని రకాలుగా డిపెండ్ అయి ఉంటారు. కానీ కొందరు జాబ్ చేస్తుంటారు కాబట్టి ఫైనాన్షియల్ లెవెల్లో డిపెండ్ అవ్వాల్సిన అవసరం లేదు. హస్బెండ్ దగ్గర అయితే ఇంకా ఫిజికల్, ఫైనాన్షియల్ అండ్ ఎమోషనల్ లెవెల్లో డిపెండ్ అయి ఉంటారు. అండ్ ఇప్పుడు మీ లైఫ్లో కొత్తగా ఎవరన్నా వస్తున్నారంటే ఫస్ట్ ఎమోషనల్గా డిపెండ్ అవుతారు. వాళ్ళ మాటల కోసం వెయిట్ చేస్తుంటారు, వాళ్ళని చూసేదానికి వెయిట్ చేస్తుంటారు. ఇట్లాగా ఎమోషనల్గా డిపెండ్ అవుతారు. వాళ్ళు మీతో మాట్లాడకపోయినా మీకేంతో ఇంకా ఏమి తోచినట్లుగా, ఇంకా బోర్ కొడుతూ ఉన్నట్లుగా, టైం పాస్ కానట్లుగా అట్లుంటుంది. అది ఎమోషనల్ డిపెండెన్సీ అనమాట. ఇట్లా డిపెండ్ అయిపోయి ఉంటారు మీరు ఎమోషనల్గా వాళ్ళ మీద. అండ్ కొందరు వచ్చి మనీ కూడా తీసుకుంటుంటారు. ఈ మధ్యకాలంలో చాలామంది క్లయింట్స్ ఎట్లా అంటే అబ్బాయిలు తీసుకుంటున్నారు అమ్మాయిల దగ్గర మనీ. వర్కింగ్ అమ్మాయిల దగ్గర బాగా మనీ తీసుకొని బాగా వాళ్ళని నమ్ నమ్మక ద్రోహం చేసి వెళ్ళిపోతున్నారు. ఇంకా వాళ్ళ లైఫ్లో నుంచి వెళ్ళిపోతున్నారు. నా దగ్గర అయితే ఒక అమ్మాయి అయితే ఏడుస్తూ వచ్చింది. త్రీ ల్యాక్స్ ఎంతో అప్పు తీసిచ్చింది వాళ్ళ బాయ్ ఫ్రెండ్కి. వాడు అస్సలు ఇంకా ఈ అమ్మాయి లైఫ్లోకి రాలే, ఇంకా వేరే ఇంకెవరితోనో ఫ్లర్ట్ చేస్తానో ఈ అమ్మాయికి కనెక్షన్లో లేకుండా వెళ్ళిపోయాడు ఆ త్రీ ల్యాక్స్ తీసుకొని. ఈ అమ్మాయి వచ్చి ఈ త్రీ ల్యాక్స్ ఇచ్చిన వాళ్ళు వస్తున్నారు నా దగ్గరికి, నన్ను అడుగుతున్నారు, నేనేం చేసేది, ఇంకా నాకు సూసైడ్ తప్పితే ఇంకే ఇంకే లేదు, ఇంకో దారి లేదు నాకు అని వచ్చింది. ఇట్లా పిచ్చి పిచ్చిగా ఆలోచించవాకమ్మా, ధైర్యంగా ఫేస్ చేయి ఆ ప్రాబ్లం, నువ్వు ధైర్యంగా ఫేస్ చేయి. ఇట్లాగా పలానా వాళ్ళకి ఇచ్చాను అని చెప్పు, లేకపోతే పోలీస్ స్టేషన్కి పెట్టు, కేసు పెట్టు, అట్లాగే అంతేగాని నువ్వు ఇట్లాగంతా సూసైడ్ అటెంప్ట్ చేయకూడదు అని చెప్పాను నేను. ఇట్లాగా మోసపోకండి. మీ person ఎలాంటి వాళ్ళో క్లియర్గా తెలుసుకొని ఆ తర్వాత మూవ్ అవ్వండి. ఆ person గురించి ఏం తెలియకుండా ప్రేమలో పడొద్దు, అంతే. కొన్ని రోజులు ఒక ఫ్రెండ్గానే మెయింటైన్ చేస్తే వాళ్ళ గురించి అన్ని డీటెయిల్స్ తెలుసుకొని వీళ్ళు వర్త్, వీళ్ళు కరెక్ట్ person మనకి అనుకుంటేనే మీ లైఫ్లోకి ఇన్వైట్ చేయండి. ఓకే, ఇప్పుడు మీ person మీ గురించి ఏమనుకుంటున్నారు? నా ఛానల్ కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అప్పుడే నోటిఫికేషన్స్ మీకు నేను పెట్టగానే వస్తూ ఉంటాయి. ఓకే, అండ్ మీరు అనుకుంటున్న person, మీ మనసులో ఉన్న person మీ గురించి ఏమనుకుంటున్నారు, మీరు ఎలాంటి వ్యక్తి అని మీ person అనుకుంటా ఉన్నారు ఇప్పుడు చూస్తాం. Please angels give me accurate reading. Me person దృష్టిలో మీరు ఎలాంటి person? మీరు చాలా సెన్సిటివ్ person. చిన్న చిన్న విషయాలకి ఏడ్ చేస్తూ ఉంటారు, ఓవర్గా థింక్ చేస్తూ ఉంటారు. కొందరంతే చిన్న చిన్న విషయాలను పెద్దవి చేసేసుకుంటారు. అంటే అక్కడ ఏమి ఉండదు, మళ్ళీ అంత సీన్ ఏమి ఉండదు, పెద్దవి చేసేసుకొని చాలా బాధపడిపోతూ ఉంటారు. ఇలాగంతా వీక్గా ఉండకూడదు, ఎమోషనల్ వీక్గా ఉండకూడదు. ఇలా ఉంటే ఎమోషనల్ అప్సెట్ అయిపోతారు, మీకు హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తుంటాయి. అందుకని ఇట్లా ఓవర్ థింక్ చేయడం, స్లీప్ బాగా రాత్రంతా నిద్రపోకుండా ఆలోచించడం ఇలాంటివంతా చేస్తూ ఉండకండి. మీ person మీరు ఇలాంటి emotional weak person, over thinking person అని మీ person మీ గురించి అనుకుంటా ఉన్నారు. ఎమోషనల్ అప్సెట్, ఈజీగా ఎమోషనల్ అప్సెట్ అవుతారు. చిన్న చిన్న విషయాలకి ఎమోషనల్ అప్సెట్ అయ్యి మీ పర్సన్ని బ్లాక్ చేయడమో, లేకపోతే మీ పర్సన్తో మాట్లాడకుండా ఉండడమో, అలగడమో ఇలాంటివి చేస్తూ ఉంటారు మీరు. మీ person మీ గురించి నెగటివ్గానే అనుకుంటా ఉన్నారు. ఇంకా మీ person మీ గురించి ఏమనుకుంటా ఉన్నారు చూస్తా. ఇంకా మీ person మీ గురించి ఎస్ ఆఫ్ వాండ్స్, ప్యాషన్. అంటే మీరు చూడగానే అట్రాక్ట్ చేస్తారు, ఎవరినన్నా మీరు చూడగానే అట్రాక్ట్ చేస్తారు అని మీ person అనుకుంటున్నారు. మిమ్మల్ని చూస్తే మళ్ళీ మళ్ళీ తిరిగి తిరిగి మిమ్మల్ని చూడాలనిపిస్తూ ఉంటుంది ఎవరికైనా. ఇట్లా మీ person అనుకుంటున్నారు. మేబీ మీ person కూడా అలా అనిపించుండొచ్చు, మిమ్మల్ని తిరిగి తిరిగి చూడాలి, you are very attractive person, beautiful person అని మీ person అనుకుంటున్నారు. కానీ మీ దగ్గర చాలా సెన్సిటివ్ బిహేవియర్ ఉంది అండ్ ఎమోషనల్ అప్సెట్, ఈజీగా ఎమోషనల్ అప్సెట్ అయిపోతారు. తను మీకు ఒక మెసేజ్ చేస్తే రిప్లై ఇవ్వకపోయినా, తను మీతో మాట్లాడకపోయినా, అండ్ మీ పోస్ట్కి తను కమెంట్ చేయకపోయినా మీరు వెంటనే ఎమోషనల్ అప్సెట్ అయిపోతారు. మీరు పెట్టిన పోస్ట్ కూడా తీసేస్తారు. అండ్ చాలా స్లీప్లెస్ నైట్స్, అంటే ఓవర్గా థింక్ చేస్తుంటారు. ఒకరోజు ఫుల్గా ఒక చిన్న మాట అంటేనే ఇంకా దిగులు పడిపోతూ ఉంటారు. ఎమోషనల్ వీక్ కానీ అట్రాక్టివ్ person అని మీ person మీ గురించి అనుకుంటా ఉన్నారు. ఇంకా మీ person మీ గురించి ఏమనుకుంటా ఉన్నారు చూస్తూ.
మీరు ఏది కూడా త్వరగా గివప్ చేయరు. ఏ పనన్నా సాధించేదాకా వదిలిపెట్టరు. దానికోసం ఎన్ని రోజులన్నా వెయిట్ చేసి ఆ పని కంప్లీట్ చేస్తారు అని మీ person అనుకుంటున్నారు. ఒక పని చెయ్యాలనుకుంటే ఆ పని మీకు ఇష్టమైన పని అయితే అస్సలు వదిలిపెట్టకుండా దానికోసం మీరు వెయిట్ చేసి ఆ పనిని సాధిస్తారు, మేనిఫెస్ట్ చేస్తారు. ఆ పని ఎలాగన్నా జరగాలని కోరుకుంటారు. Wheel of fortune. మీరెప్పుడూ మీ లైఫ్లో చాలా లక్కీ, మీరు తన లైఫ్లో ఉండడం చాలా లక్కీ అని మీ person అనుకుంటా ఉన్నారు. మీరుంటే తనకి ఒక అదృష్టం తనతో ఉన్నట్లే అని మీ person అనుకుంటా ఉన్నారు. అండ్ తనకి మీరు ఒక కార్మిక్ బాండ్, ఈ యూనివర్స్ ఇచ్చిన person మీరు అని మీ person అనుకుంటున్నారు. మిమ్మల్ని ఒక స్టార్ లాగా చూస్తున్నారు. ఎందుకంటే మీరు మీ యొక్క ఎనర్జీ అంటే నాలెడ్జ్ని మీరు అందరికీ షేర్ చేస్తూ ఉన్నారు, నీటీ పీపుల్కి హెల్ప్ చేస్తూ ఉన్నారు. అండ్ మీరు ఒక స్టార్ లాగా ఉన్నారు. ఎవరిన ఎవరు ఒక నేమ్ అండ్ ఫేమ్ ఉండే person, ఒక స్టార్ లాగా ఉండే person అనుకుంటా ఉన్నారు మిమ్మల్ని. మీరే తన విష్ ఫుల్ఫిల్మెంట్. అంటే మీ పర్సన్కి మీరంటే చాలా ఇష్టం ఉంది, ఫిజికల్ అట్రాక్షన్ ఉంది, మీరు చాలా సెన్సిటివ్ అనుకుంటున్నారు. ఇక్కడ వేరే మీరు నాలెడ్జ్ వేరే షేర్ చేస్తూ ఉన్నారు. అందుకే మీరు ఒక యూనివర్స్ గిఫ్ట్ అని మీ person అనుకుంటున్నారు. మీరు తన లైఫ్లో ఉండడం తన విష్ ఫుల్ఫిల్మెంట్ అని మీ person అనుకుంటా ఉన్నారు. ఇంకా ఏమనుకుంటున్నారు? Ten of pentacles. మీతో మిమ్మల్నే మ్యారేజ్ చేసుకోవాలి, మిమ్మల్ని ఒక మ్యారేజ్ మెటీరియల్ లాగా మీ person చూస్తూ ఉన్నారు. అండ్ చిన్నపిల్లల మనస్తత్వం ఉంది మీకు. ఎవరితోన్నా ఇట్టే కలిసిపోతారు, హాయిగా మాట్లాడతారు, మనస్ఫూర్తిగా నవ్వుతారు, హ్యాపీగా ఉంటారు. అండ్ మీరు యానిమల్ లవర్ కూడా ఉండొచ్చు. అది కూడా మీ పర్సన్కి బాగా నచ్చుతుంది మీ దగ్గర. ఇప్పుడు ఒక ఫ్యామిలీకి మీరు వెళ్ళారనుకోండి, ఆ ఫ్యామిలీలో ఉండే వాళ్ళందరితో మీరు బాగా కలిసిపోయి మాట్లాడుతూ ఉంటే అసలుకి మిమ్మల్ని మ్యారేజ్ చేసుకున్న పర్సన్కి ఎలాంటి హెడేక్ ఉండదు ఇంకా. ఎందుకంటే మీరే అందరినీ మీ కంట్రోల్లోకి తీసేసుకుంటున్నారు, అందరితో మాట్లాడుతున్నారు. అప్పుడు ఇంకా మీ పర్సన్కి ఏ హెడేక్ ఉండదు. అట్లా కాకుండా మీరు ఒక ఒక వేరుగా పోయి కూర్చొని అందరూ మీ దగ్గరకు రావాలి, మిమ్మల్ని అందరూ అడగాలి అట్లా అనుకుంటా ఒక ఈగో చూపిస్తూ ఉండారనుకోండి, మీ పర్సన్కి చాలా హెడేక్ ఉంటుంది. అట్లా కాకుండా మీరే అందరితో కలిసిపోతా, బాగా అందరితో మింగిల్ అవుతా, మాట్లాడుతా హ్యాపీగా ఉంటే మీ పర్సన్కి ఏ హెడేక్ ఉండదు. మీరు అలాంటి person, అందరితో కలిసిపోయే person, ఎమోషనల్గా బాగా బాండింగ్ అందరితో ఈజీగా పెట్టుకుంటారు. ఎవరితోనైనా హాయిగా మాట్లాడి మనసు విప్పి మాట్లాడతారు. మీ మనసులో ఏమీ ఉండదు. మీరు ఒక ప్యూర్ సోల్ అని మీ person అనుకుంటా ఉన్నారు.
The sun card వచ్చింది, హైలీ పాజిటివ్ కార్డ్. మీ person మీ గురించి చాలా పాజిటివ్గా థింక్ చేస్తూ ఉన్నారు. అండ్ మీరు వచ్చి ఒక యూనివర్స్ గిఫ్ట్ అనుకుంటా ఉన్నారు మీ person. అండ్ అంటే మీరు తన పక్కనుంటే తను ఏమన్నా సాధించగలరు, తనకు ఒక మానసికమైన బలాన్ని మీరు అందిస్తారు, ఫుల్ సపోర్ట్ మీరు ఇస్తారు తనకి. మీరు చిన్న విషయాలకి ఎమోషనల్ అప్సెట్ కావచ్చు, కానీ మీ person మీరే మీ person స్ట్రెంగ్త్ అని మీ person అనుకుంటా ఉన్నారు. ఓకే, కొందరిని ఇప్పుడు వాళ్ళ మాటలు వింటూనే వాళ్ళని చూస్తేనో మనకి ఒక ఎనర్జీ అనేది వస్తుంది వాళ్ళ మాటలు వింటేనే. అట్లాగా మీ మాటలు మీ పర్సన్కి అంత ఎనర్జీ ఇస్తూ ఉన్నాయి. మీ person అలా అనుకుంటున్నారు మీ గురించి. ఓకే, ఇంకా మీ person మీ గురించి ఏమనుకుంటున్నారు చూస్తాం. మీరెప్పుడు మీ మనసులో ఉండేది ఓపెన్గా చెప్పేస్తారు, మీ మనసులో ఏది పెట్టుకోరు, చాలా ఫ్రీగా మాట్లాడతారు మీ పర్సన్తో. మీ person మీరు మాట్లాడుతుంటే మీ పర్సన్కి ఒక లైట్గా ఫీల్ అవుతారనమాట. అంటే హ్యాపీగా ఫీల్ అవుతారు, బాగా ఎంజాయ్ చేస్తారు మీ కంపెనీ. మీకు మీరు ఎమోషనల్గా మాట్లాడతారు, నాలెడ్జబుల్గా మాట్లాడతారు, చిన్న పిల్లల్లాగా మాట్లాడతారు, అది కొంచెం ఫన్గా మాట్లాడతారు. అందుకని మీ పర్సన్కి చాలా ఇష్టం అనమాట. మీ డీపర్ ఎమోషన్స్ అంతా మీ person దగ్గర మీరు దాచుకోకుండా చెప్పేస్తారు. మీరు ఒక క్లియర్ పేపర్ లాగా ఉన్నారు తన దగ్గర అని మీ person ఏది మనసులో దాచుకోకుండా ఓపెన్గా చెప్పేస్తారని మీ person అనుకుంటా ఉన్నారు. ఇంకా మీ గురించి మీ person ఏమనుకుంటా ఉన్నారు? మళ్ళీ మ్యారేజ్ కార్డ్ వచ్చింది, టెన్ ఆఫ్ కప్స్. మీరు చాలా బాగా అందరితో కలిసిపోతారు. మిమ్మల్ని ఒక మ్యారేజ్ మెటీరియల్ లాగా చూస్తున్నారు మీ person. చాలా బాగా అందరితో కలిసిపోతారు, మీ ఎమోషన్స్ బాగా షేర్ చేసుకుంటారు, మీ మాటల ద్వారా దానికి బాగా స్ట్రెంగ్త్ ఇస్తారు. అండ్ మీ నాలెడ్జ్ని మీరు అందరికీ షేర్ చేస్తూ ఉన్నారు. మీరు ఒక స్టార్ లాంటి person. ఏ ప్రాబ్లం వచ్చినా మీ పర్సన్కి ఈజీగా చెప్తారు. కానీ మీకు ఏదన్నా చిన్న ప్రాబ్లం వస్తే మీరు బాగా కుమిలిపోతారనమాట. అది మీ పర్సన్కి ఏదన్నా అంటే మీరు తట్టుకోలేరు, బాగా ఎమోషనల్ అప్సెట్ అవుతారు, డే అండ్ నైట్ ఆలోచిస్తుంటారు. ఆ ప్రాబ్లం నుంచి ఎట్లా బయట రావాలి అని ఆలోచించి దాంట్లోంచి బయట వచ్చేదానికి మార్గం కనుక్కుంటారు. అలాంటి person మీరు అని మీ person అనుకుంటా ఉన్నారు. ఓకే ఫ్రెండ్స్, ఇది ఎంతమందికి రెజోనేట్ అయ్యిందో నాకు కమెంట్స్లో చెప్పండి. అండ్ మీరు మీ person గురించి ఏమనుకుంటున్నారో చూస్తాం. మీరు మీ person గురించి ఏమనుకుంటున్నారు వేరే కార్డ్స్లో చూస్తాం. మీరు మీ person గురించి ఏమనుకుంటున్నారు?
మీ person కి చాలా ఈగో, చాలా ఈగో ఉందని మీరు అనుకుంటున్నారు. కానీ డెడికేషన్గా మిమ్మల్ని ప్రేమిస్తున్నారు అని మీకు తెలుసు. మీ person గవర్నమెంట్ జాబ్ చేసే ఎంప్లాయ్ అయి ఉండొచ్చు. అండ్ చాలా బాగా మిమ్మల్ని ప్రేమిస్తున్నారని మీరు అనుకుంటా ఉన్నారు. అండ్ ఇంకా ఏమనుకుంటున్నారు? తన దగ్గర చాలా ఆప్షన్స్ ఉన్నాయని మీరు అనుకుంటున్నారు. ఎందుకంటే తన చాలా బ్యూటిఫుల్ లేక హ్యాండ్సమ్ person, తన దగ్గర చాలా ఆప్షన్స్ ఉన్నాయి అని మీరు అనుకుంటున్నారు. మీకు మీ person మీద కొంచెం డౌట్ అనమాట. అండ్ మీ రిలేషన్షిప్లో మీ person అప్పుడప్పుడు మిమ్మల్ని వెయిటింగ్ ఎనర్జీలో పెట్టేస్తూ ఉన్నారు. అది తనకి వర్క్ వల్ల కావచ్చు, లేకపోతే వేరే ఏదైనా వల్ల కావచ్చు. ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఉండటం లేదు అని మీరు అనుకుంటా ఉన్నారు. ఇంకా ఏమనుకుంటున్నారు మీరు మీ person గురించి? Wow, Queen of Cups, King of Cups, power couple అనమాట మీరు. మీరు చాలా సెన్సిటివ్ person అండ్ మీ person చాలా ఈగో person, హాట్ person అనమాట. మీరిద్దరు ఒకరు ఈక్వల్ మ్యాచ్, ఈక్వల్ మ్యాచ్ అనమాట మీరిద్దరు. మీరెంత ప్రేమనిస్తున్నారో మీ person అంత ప్రేమ మీకు ఇస్తూ ఉంటారు. అండ్ మీ person ఏదన్నా సరే యాక్షన్ తీసేసుకుంటారు, ప్రాక్టికల్గా ఉంటారు, లాజిక్గా ఆలోచిస్తారు. మీ person ఎమోషనల్ person కాదు, లాజిక్ person అని మీరు అనుకుంటున్నారు. ప్రాక్టికల్గా అక్కడ వర్క్ అయితేనే మీ person యాక్షన్ తీసుకుంటారు, లే లేకపోతే ఎమోషనల్గా మీ person యాక్షన్ తీసుకోరు అని మీరు అనుకుంటున్నారు. అండ్ ఇంకా ఏమనుకుంటున్నారు? Four of wands. మీ పర్సన్తో మీ person మ్యారేజ్ చేసుకొని లైఫ్ లాంగ్ ట్రావెల్ చేయాలి అనుకుంటా ఉన్నారు. మీ పర్సన్ని మీరు ఒక మ్యారేజ్ మెటీరియల్ లాగా చూస్తున్నారు. అంటే మీ పర్సన్తో ఉన్నప్పుడు మీరు మీరుగా ఉండగలుగుతున్నారు. అంటే మీరు ఏం ఫీల్ అవుతున్నా భయం లేకుండా చెప్పగలుగుతున్నారు. తన ఒపీనియన్ తీసుకుంటున్నారు. మీ ఒపీనియన్ ధైర్యంగా చెప్పగలగాలి. అప్పుడే వాళ్ళు కరెక్ట్ person. మీరు భయపడతా ఉండారంటే వాళ్ళు కరెక్ట్ person కాదు. మీ person దగ్గర మీరు ఫ్రీగా మాట్లాడగలుగుతూ ఉన్నారు. ఏ భయం లేకుండా ఎమోషనల్ ఫ్రీగా ఉన్నారు మీరు మీ person దగ్గర. అండ్ మీ person కూడా ఏ పనన్నా వెయిట్ చేసి సాధిస్తారు, తను అనుకున్నది సాధిస్తారు. మీరులాగే మీరు ఎట్లయితే అనుకున్నది సాధిస్తారు మీ person అనుకుంటున్నారో, మీ person సేమ్ మిమ్మల్ని కూడా అలాగే అనుకుంటున్నారు. ఎన్ని రోజులైనా మీరు వెయిట్ చేసి అనుకున్నది సాధిస్తారు అని. మీ person మిమ్మల్ని అన్కండిషనల్గా లవ్ చేస్తున్నారని మీరు అనుకుంటా ఉన్నారు. And this is twin flame energy. మీరిద్దరి బాడీస్ వేరు కానీ ఆత్మ ఒకటే అని మీరు అనుకుంటా ఉన్నారు. మీరిద్దరు ట్విన్ ఫ్లేమ్ ఎనర్జీలో ఉన్నారు.
మీరిద్దరూ కర్మక్షయం అయ్యేదానికి ఇక్కడ జన్మ తీసుకో ఉన్నారు. ఒకరి కోసం ఒకరు పుట్టున్నారు. ఓకే. అండ్ ఇంకా ఏమనుకుంటున్నారు? మీ పర్సన్ని మ్యారేజ్ చేసుకుంటే మీ లైఫ్ త్రీ సిక్స్టీ డిగ్రీ లెవెల్లో చేంజ్ అవుతుంది అనుకుంటున్నారు. మీ person మీ కార్మిక్ పార్ట్నర్. ఓకే, ఈ person karmic twin flame energy అనమాట మీ లైఫ్లో ఉండేది. అండ్ మీ పర్సన్ని మీరు ఎలాగన్నా మ్యారేజ్ చేసుకోవాలని అనుకుంటున్నారు, దానికోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. కానీ మనసులో ఏదో బాధపడతా ఉన్నారు. అంటే మీ person మీతో ఓపెన్గా ఏది చెప్పడం లేదు, తన వర్క్ బిజీలు అప్పుడప్పుడు ఉండిపోతూ ఉన్నారు. కానీ మిమ్మల్ని ప్రేమిస్తూ ఉన్నారు, కానీ యాక్షన్ అయితే తీసుకోవటం లేదు. ఏదో ఒక సంథింగ్ తన దగ్గర చాలా ఆప్షన్స్ ఉన్నాయనో, మా మీకంత ఇంపార్టెంట్ ఇవ్వటం లేదనో, ఏదో ఒక మీ మనసులో అయితే ఒక బాధ అయితే ఉంది మీ మనసులో మీ person నుంచి. మీ person మిమ్మల్ని అన్కండిషనల్గా ప్రేమిస్తున్నారని మీరు మీకు తెలుసు, కానీ ఏదో ఒక విషయంలో మీ person గురించి మీరు బాధపడతా ఉన్నారు. ఓకే, మీ person ఇప్పుడు మేషరాశి నుంచి మీనరాశి వరకు ఉంటే మీ గురించి ఏమనుకుంటున్నారో చూస్తాం. మీ person మేషరాశి నుంచి మీనరాశి వరకు ఉంటే మీ గురించి ఏమనుకుంటున్నారు? మీ person మేషరాశి అయితే బంపింగ్ హెడ్స్, ఒక్కొక్కసారి మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు, ఒక్కొక్కసారి వద్దు అనుకుంటా ఉన్నారు. అండ్ మీ person వృషభ రాశి అయితే I love you, మీకు I love you చెప్పాలనుకుంటా ఉన్నారు. మీ person మిథున రాశి అయితే I miss you, చాలా మిస్ అవుతా ఉన్నారు మీ person. అండ్ మీ person కర్కాటక రాశి అయితే turning back, turning your back, మీతో రీయూనియన్ కావాలని కోరుకుంటా ఉన్నారు. మీ person సింహరాశి అయితే గెటింగ్ రీడింగ్స్, మీ గురించి రీడింగ్స్ తీసుకుంటా ఉన్నారు. ఏదో లోన్లీగా ఫీల్ అవుతా ఉన్నారు, ఫీలింగ్ లైక్ షిట్, ఏదో లోన్లీగా ఫీల్ అవుతా ఉన్నారు. అండ్ మీ person తులారాశి person అయితే నువ్వు నన్ను మ్యారేజ్ చేసుకుంటావా లేదా అనేది క్వశ్చన్ రేట్ చేస్తూ ఉన్నారు, మిమ్మల్ని అడుగుతూ ఉన్నారు మ్యారేజ్ చేసుకుంటావా లేదా అని. మీ person వృశ్చిక రాశి అయితే మీతో స్వీట్ టాక్, మేము మీ మీతో మాట్లాడాలనుకుంటున్నారు. మీ person ధనుసు రాశి అయితే ఇల్యూమినేషన్, ఏదో ఒక నిజం అనేది వాళ్ళకి తెలిసింది, ఒక క్లియర్ స్పష్టత అనేది మీ పర్సన్కి వచ్చింది మీ గురించి. అండ్ మీ గురించి చాలా డిస్కవరీ చేశారు, వాళ్ళ వాళ్ళకు ఒక సత్యం తెలిసింది. అండ్ మీ person మకర రాశి అయితే తన ఫీలింగ్స్ మీతో చెప్పాలనుకుంటా ఉన్నారు.
మ్యాసివ్ రిగ్రెట్స్, చాలా రిగ్రెట్ ఫీల్ అవుతూ ఉన్నారు. ఈ రిలేషన్షిప్ని పాడు చేసిన దానికి బాధపడుతూ ఉన్నారు. మీ person మీనరాశి అయితే గోస్ట్, మిమ్మల్ని గోస్ట్ చేస్తూ ఉన్నారు, గమనిస్తూ ఉన్నారు. ఆఫ్ అండ్ ఆన్ సిచ్యువేషన్ ఉంది మీ ఇద్దరి మధ్య. హాట్ అండ్ కోల్డ్ వార్ జరుగుతూ ఉంది. ఓకే, ఇది మీ person మీ గురించి అనుకున్నది. అండ్ ఓకే ఫ్రెండ్స్, ఈరోజు మీ person దృష్టిలో మీరు ఎలాంటి వాళ్ళు మీరు తెలుసుకున్నారు. మీరు మీ person గురించి ఏం ఆలోచిస్తున్నారో కూడా తెలుసుకున్నారు. This the reading for all signs. ఈ రీడింగ్ మీకు నచ్చితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, నోటిఫికేషన్ బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అండ్ మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే మీ డీటెయిల్స్ నాకు వాట్సాప్ చేయండి. This is general reading. And me opinions నాకు కమెంట్స్లో పెట్టండి. Thank you.